నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు చూస్తూనే ఉన్నాం. ఓ పక్కన నిరుద్యోగులకు సంబంధించి మరొకసారి తెలంగాణలో అట్టూరికే విధంగా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, నిరసనలు కూడా కొనసాగుతున్నాయి. గత ప్రభుత్వానికి సంబంధించి నిందలు వేసిన ఆనాటి విపక్ష కాంగ్రెస్ పార్టీ నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు నిరుద్యోగులకు న్యాయం చేయలేకపోతుంది? ఇంకా కూడా రోడ్లపై ఉండాల్సిందేనా? ఎందుకు ఇలాంటి గతి పట్టింది అనే విషయానికి సంబంధించి మనం క్లుప్తంగా చర్చిద్దాం. ఈనాటి చర్చా కార్యక్రమంలో నాతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు, దక్షిణ భారత రాజకీయ జేఏసీ చైర్మన్ గారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాం.
ఎట్లుంది ఈ నిరుద్యోగులకు సంబంధించిన ఆందోళన ఇంకా కొనసాగితే పరిస్థితి ఏంటి అసలు ఫ్యూచర్ లో?
అంటే ఇది 10 ఏళ్ళ బీఆర్ఎస్ పరిపాలనతో పోల్చుకుంటే వీళ్ళు 6 నెలల్లోనే ఇంత వ్యతిరేకత తీసుకొచ్చుకోవాలి.
అవును
కారణం ఏంటంటే నీళ్లు నిధులు నియామకాలు అనే ట్యాగ్లైన్ ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అది అమలు కాలేదని వాళ్ళ నిరుద్యోగులంతా కూడా వాళ్ళంతా పోయి మొత్తం ఊరు ఊరు తిరిగి కాళ్ళు కాళ్ళు పట్టుకొని, వాళ్ళ తల్లిదండ్రుల కాళ్ళు పట్టుకొని వీళ్ళు పట్టుకొని, అమ్మ ఈసారి మనం ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ ని దించాలి, రేవంత్ రెడ్డి ఎక్కేయాలి, ఆయన అయితే మా న్యాయం చేస్తాడని చెప్పేసి ఇవాళ అంటే కేవలము కేసీఆర్ ని దించి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చే ప్రోగ్రాం తప్ప మరొక ప్రోగ్రాం లేకుండా ఆ రకంగా నిరుద్యోగులంతా కష్టపడ్డారు.
అవును
కానీ అదే నిరుద్యోగులు ఇవాళ రేవంత్ రెడ్డి ఎట్లా దింపాలనే ప్రోగ్రాంలో ఉన్నారు.
అవును
ఎందుకు అంటే 6 నెలల్లోనే అంత పరిణామాలు ఎందుకు వచ్చినాయి అనేది చాలా కీలకమైన విషయం. ఈవెన్ నిన్నగా వాళ్ళు 30,000 ఉద్యోగాలు నింపిన ఉద్యోగాలు కూడా అవి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ఇచ్చిన బాపతి తప్ప వీళ్ళు ఒక్కటి ఇచ్చింది లేదు.
అవును. వాటి ఇచ్చినా కూడా వాటి పోస్టింగ్ వేయలే కదా, ఇప్పటికీ ధర్నా చేస్తున్నారు.
వాటి పోస్టింగ్ కూడా ఇవ్వలేదు, ఇప్పటికీ ధర్నా చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు గతంలో ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న టీఎస్పీఎస్సీ చైర్మన్, ఇప్పుడున్న ప్రెసిడెంట్ చైర్మన్ మహేందర్ రెడ్డి, ఆయన ఫోన్ ట్యాపింగ్ లా అధికారిగా ఆయన పాత్ర ఉండి ఉంటది. అంటే ఒకవేళ నిజమైతే ఫోన్ ట్యాపింగ్ నిజమైతే. సో మొత్తానికి ఇవాళ అక్రమ అధికారులు అంతా ఉన్నారు. నవీన్ మిట్టల్ లాంటి వాడు ఇవాళ ఉన్నాడు పదవిలో, కీలకమైన పదవిలో ఉన్నాడు. ఇవాళ అరవింద్ కుమార్ పదవిలోనే ఉన్నాడు. అంటే ఎవరైతే అవినీతి ముద్రలు ఉన్నారో అంత అధికారులు అంతా వాళ్ళు దాంట్లోనే ఉన్నారు,
అవును, టీఎస్పీఎస్సీ చైర్మన్ తో సహా.
టీఎస్పీఎస్సీ చైర్మన్ తో సహా. మరి నువ్వు ఇవాళ అట్లాంటి ఒకవైపు ఏమో బీఆర్ఎస్ అభివృద్ధి చేసింది, అది చేసింది, ఇది చేసింది అంటూనే మరొకవైపు అధికారం అదే అవినీతికి అధికారానికి ఆ అధికారులంతా కూడా కారణం కదా. ఒకవేళ ఆ పార్టీ కారణం అయితే మరి వాళ్ళందరూ ఎట్లా?
అప్పుడు డీజీపీని కూడా తీసుకొచ్చి చైర్మన్ చేసింది టీఎస్పీఎస్సీ.
చైర్మన్ చేసినావు కదా, ఆ టీఎస్పీ చైర్మన్ చేసినావు కదా. అంటే అందుకంటే నీకు బీఆర్ఎస్ ను నీ యొక్క హామీలను అమలు చేయడంలో ఎట్లాగో సాధ్యం కాదు కాబట్టి, ఎట్లాగో నువ్వు 100 రోజులు చేయలేవు కాబట్టి ఇవన్నీ సైడ్ ఆఫ్ చేయడానికి కదా. అంటే మరి నిజంగా చేస్తే నిజంగా నువ్వు బీఆర్ఎస్ మీద నీకు అంతగానం అవినీతి చేసి ఉంటే నీ కమిషన్ చేసినావు, అన్ని చేసినావు, వాటి మీద డైరెక్ట్ గా ఒక రాజ్యాంగపరమైన లేదా చట్టపరమైన చర్యలకు ఆదేశించాలా?
అవును.
అట్లాంటి ఆదేశాలకు పోకుండా ఇవాళ అధికారులంతా వాళ్ళని కాపాడుకుంటూనే, అవినీతి అధికారులందరినీ కాపాడుకుంటూనే కేవలం రాజకీయ కక్షతో బీఆర్ఎస్ మీద మాత్రమే నువ్వు ఇలా కక్ష తీసుకున్నట్టుగా కేవలం, ఎందుకంటే అవన్నీ కూడా 6 గ్యారంటీ పథకాలు అమలు ఎట్లా ఆలస్యం అవుతున్న విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి వీటిని అప్పటిదాకా టైం పాస్ చేయడానికి ఇట్లాంటి ఆరోపణలన్నీ ముందర పెట్టి.
అంటే ఇందులో ఒక చిన్న వాదన ఉంది సార్. గతంలో కొంతమంది ఓ వర్గానికి సంబంధించిన మేధావులు, ఓ వర్గమే, ఒకటే వర్గానికి, మిగతా వాళ్ళని అన్నట్లు ఓ వర్గానికి సంబంధించిన మేధావులు నిరుద్యోగులను రెచ్చగొట్టారు.
ఎస్ ఎస్ ఎస్
కొన్ని కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు కూడా రెచ్చగొట్టి రోడ్లపై కూర్చోబెట్టారు. మరి ఈ రోజు వాళ్ళు ఎక్కడ, మాకు న్యాయం ఎందుకు చేయట్లేదు అనే వాదన కూడా ఉంది. దీనిపై మీరేమంటారు?
అదే నేను ఏమంటున్నా, ఇవాళ కోదండరామరెడ్డి గారు, మహమ్మద్ రియాజు, ఆకునూరి మురళి, ఇట్లాంటి మేధావులంతా కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిరుద్యోగులు రెచ్చగొట్టారు కదా, మళ్ళీ వాళ్ళు ఎందుకు ఇవాళ నిరుద్యోగులను వాళ్ళ ప్లాట్ఫామ్ కావాలంటున్నారు? నిరుద్యోగులను ఇవాళ వాళ్ళ ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. మరి ఏమైంది, వీళ్ళు అంటే ఎందుకు ముందుకు వస్తలేరు? రావాలి కదా వాళ్ళంతా.
రావాలి, ఖచ్చితంగా రావాలి.
ఇప్పుడు ఆ నిరుద్యోగుల పేరు మీద బల్మూరి వెంకటకి ఎమ్మెల్సీ పదవి వచ్చింది, వాళ్ళ పేరు మీద కోదండరాంకు ఇవాళ ఎమ్మెల్సీ పదవి వచ్చింది, అలాగే ఇవాళ ఊరికి మన రియాజ్ కు గ్రంథాలయ సంస్థ చైర్మన్ వచ్చింది. మరి ఇవాళ ఆకునూరి మురళి కూడా రేపు మాపు విద్యాశాఖ కమిషనర్ అవుతున్నాడు ఏదో అని చెప్పేసి అంటున్నారు. కమిషన్ ఏర్పాటు చేసి దానికి చైర్మన్ వేస్తా అంటున్నారు. సో అంటే ఇవాళ స్పష్టంగా మనకు అర్థమవుతున్నది ఏంటంటే వీళ్ళంతా పదవుల కోసం చేసిండ్రా, నిరుద్యోగుల కోసం న్యాయం కోసం చేయాలనుకున్నారు?
వాళ్ళ సొంత లాభమే కదా.
మరి సుందరామయ్యకి చేస్తే ఇలా లాభం ఏంది? మరి ఇప్పుడు ఉమ్మడి ఇప్పుడు 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు ఇంతగానో వేకిన వాళ్ళు, మీరంతా విమర్శించిన వాళ్ళు, మరి ఇవాళ తీరని అన్యాయం మీ ప్రభుత్వంలో చేస్తుంటే ఈ ప్రభుత్వంలో మీరు ఎందుకు వ్యతిరేకించట్లేదు, ప్రశ్నించట్లేదు? అంటే కోదండరామరెడ్డి గారు అవకాశవాదం కోసం చేసింది, రియాజ్ వీళ్ళంతా అవకాశవాదం కోసమే కదా. నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే 100 రోజుల్లో ఎందుకు చేయలేదు?
అంటే అందులో లైవ్ లో కనబడుతుంది కదా.
మరి మేము ఇలా పదుల కోసం కాదు కదా, నిరుద్యోగుల భవిష్యత్తు కోసం కదా, నీళ్లు నిధులు నియామకాలనే ట్యాగ్ లైన్ తో కేసీఆర్ చేయలేదని కదా మీకు అధికారం ఇచ్చింది. మరి నియామకాల సంగతి ఏంది? నీళ్లు నిధులు పక్కన పెడితే నియామకాల సంగతికి వస్తే ఇవాళ నేను ఆ రోజు చెప్పాను ఎవరికి, ప్రొఫెసర్ జయశంకర్ గారికి ఏమని చెప్పానంటే, అయ్యా మీరు నియామకాలు అంటున్నారు, నియామకాలు ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులో నింపలేదు మాకు అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి 2,50,000 ఉద్యోగాలు ఉండే. అదే నేను అప్పుడు కొత్తగా వచ్చే ఉద్యోగాలు మీరు ఏం చేస్తారు, ఎట్లా నింపుతారు, ఏమవుతుంది అంటే అన్ని దగ్గర సమాధానం లేదు. అందులో ఎంత దోపిడీ చేసి మా ఉద్యోగాలు కొట్టేసి అని ఒకటే చెప్తాను తప్ప, తెలంగాణలో ఇవాళ దోపిడీ రేపు వచ్చే ప్రభుత్వం చేసే దోపిడీ ఏంటిది, వాటిలో ఉండే కష్ట నష్టాలు ఏంటివి, ఏ రకంగా న్యాయం జరుగుతుంది తెలంగాణలో ఈ 93% ఉన్న ప్రజలకు, నిరుద్యోగులకు, అలాగే పేద వర్గాలకి అనే అంశాల్లో ఆ రోజు కూడా పెద్దగా సమాధానం లేదు, ఈ రోజు కూడా సమాధానం లేదు. కేసీఆర్ దగ్గర లేదు, నాకు ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర లేదు. నేను ఇవాళ అదే అడగాల్సుకున్నాను. నేను 93% ఉన్న పేద ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన అడగాల్సుకున్న ఈ సందర్భంగా ఇవాళ మీరు ఏదైతే ఉన్నదో అధికారం వచ్చిన 100 రోజుల్లో జాబ్ క్యాలెండర్ వస్తాను, ఎందుకు వెళ్ళదు మీరు? జాబ్ క్యాలెండర్ ఎందుకు అవ్వలేదు? 2 లక్షలకు పైగా ఉద్యోగాలు ఖాళీ ఉంటే నువ్వు ఇంతవరకు వచ్చిన నోటిఫికేషన్ ఎన్ని, మరి భవిష్యత్తులో ఇచ్చేది ఎంత, మీరు అప్రూవల్ చేసింది ఎంత, మీ క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నది ఎంత, మరి ఇవన్నీ మళ్ళీ ఏ టైం వరకు మీరు నింపగలుగుతారు?
మీరు మీరు ఎక్కడికో ముందుకే వెళ్ళారు సార్. కనీసం 10 సంవత్సరాల పాటు మీకు నైపుణ్యత లేదు, పీజీలు పిహెచ్డీలు చేసి వృధా, మీకు నైపుణ్యాన్ని పెంచుకోండి, కాలం వృధా చేసిందని రేవంత్ రెడ్డి గారే మాట్లాడి లోక్సభలో.
నేను అదే అంటున్నా కదా, ఇప్పుడు నైపుణ్యత లేకపోతే మరి విశ్వవిద్యాలయం ఎందుకు ఇప్పటిదాకా? నైపుణ్యత లేకపోతే మేము గ్రామాలలో చదువుకున్నాము, మాకేం నైపుణ్యత ఉన్నదని మేము ప్రొఫెసర్లు అయినాం. నైపుణ్యత లేకపోతే ప్రొఫెసర్ కోదండరామరెడ్డి ఎట్లా ప్రొఫెసర్ అయిను? నైపుణ్యత లేకపోతే ప్రొఫెసర్ జయశంకర్ ఎట్లా అయిండు? అదే గ్రామాల నుండి వచ్చినాడు కదా.
అవునవును.
నైపుణ్యత లేకపోతే నీకు అంత తెలియకపోతే ముఖ్యమంత్రి ఎట్లయినా నువ్వు కూడా గ్రామాల నుండి చదువుకొని వచ్చినావు కదా, అంటే నీకు నైపుణ్యత లేదా? అంటే ఇవాళ పూర్తిగా గ్రామాలలో వచ్చి చదువుకున్న తెలంగాణ విశ్వవిద్యాలయాలన్నీ, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలన్నీ కూడా గ్రామాల నుండి వచ్చిన వాళ్ళే కదా వాళ్ళంతా, వాళ్ళు ఎవరికి నైపుణ్యత లేదా? మరి ఇవాళ వాళ్ళంతా కూడా ప్రపంచంలో పెద్ద పెద్ద పోస్ట్ ఎట్లా సంపాదిస్తున్నారు? ఇవాళ గూగుల్లో వాళ్ళు ఎందుకు పెద్ద పెద్ద అధికారులుగా ఉన్నారు? ఇవాళ పెద్ద పెద్ద కంపెనీలలో వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు? ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇవాళ అనేక సంస్థలలో సుప్రీంకోర్టు మేలుకుంటే, ఇవాళ ఐక్యరాజ్య సమితి నుండి మేలుకుంటే ఇవాళ సుప్రీంకోర్టు, హైకోర్టు వాళ్ళంతా ప్రభుత్వ పాఠశాలలో గ్రామాల నుండి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మరి వాళ్ళకంత నైపుణ్యత లేదా?
అంటే నిరుద్యోగులను ఇక్కడ అవమానించినట్ట, లేకపోతే తెలంగాణ యువత అంతా కూడా మీకు
అవమానించినట్టే కదా. ఒకసారి డిబేట్ పెట్టమనండి, నైపుణ్యత ఉన్నదా అనేది తెలుస్తుంది. డిబేట్ పెట్టమనండి, ఇంటర్వ్యూ చేయమనండి, వాళ్ళకి ఏం నైపుణ్యత ఉన్నది ఏం లేదు అనేది. ఇవాళ కాలయాపన పేరుతో నైపుణ్యత పేరుతో అని చెప్తున్నారు తప్ప ఇంతకాలము ఐటీఐలో నైపుణ్యత అంటున్నారు కదా, అంటే ప్రైవేట్ బ్యాంకులో పనిచేయడానికి నాకు నైపుణ్యత కావాలి. అంతేకాని ప్రభుత్వ ఉద్యోగాలు అడుగుతున్నది, మీరు అడుగుతున్న 2 లక్షలు కాలేదు కదా.
అవును అవును
నీకు ప్రైవేట్ నువ్వు చెప్పిందండి, నువ్వు బయట నౌకరు చేయండి, ప్రైవేట్ దగ్గర 15,000 దగ్గర 20,000 నౌకరు చేయండి, మీకు ఐటీఐలో నైపుణ్యత ఇప్పిస్తా, కార్మికులుగా పనిచేయండి, ప్రైవేట్ కంపెనీ ఊడిగం చేయాలి కదా.
అవును.
అదే అక్కడ ప్రైవేట్ కంపెనీలో ఊడిగం చేస్తున్నది మీ దగ్గర ఏం చేయాలి? మీ దగ్గర ఏం కావాలి? మీ తెలంగాణలో ఎందుకు కూడా ఆంధ్రప్రదేశ్ ఉంది, విదేశాలు ఉన్నాయి, ఇంకెక్కడ చేసుకుంటారు వాళ్ళు పోయి. ఇలా వాళ్ళు అడుగుతున్న ప్రభుత్వ ఉద్యోగాలు కదా. ఈ ప్రభుత్వ ఉద్యోగాలు నువ్వు ఎందుకు నింపట్లేదు? నీకు జాబ్ క్యాలెండర్ ఏంది? ఇవన్నీ నువ్వు ఎందుకు నింపలేకపోతున్నావు? ఇవాళ వాళ్ళు గతంలో అక్టోబర్ 1, 2023లో అదే నిరుద్యోగులు పెట్టిన వాళ్ళు ఎక్కడైతే ఇందిరా పార్క్ దగ్గర కానీ, అంతకుముందు సోమగిరి ప్రెస్ క్లబ్ లో కానీ వాళ్ళు పెట్టిన మీటింగ్లకు వెళ్ళి నువ్వే పోయి మాట్లాడినావు, మేము వస్తే జాబ్ క్యాలెండర్ 100 రోజుల్లో అమలు చేస్తామన్నావు, మెగా డిఎస్సి పెడతా ఉన్నావు, డిసెంబర్ లో చేస్తారన్నావు.
ఇందిరా పార్క్ దగ్గర కూడా మెగా డిఎస్సికి డిసెంబర్.
మరి ఎందుకు చేయలేదు మెగా డిఎస్సి? ఎందుకు ఇప్పుడు నిరాకరణ వచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మెగా డిఎస్సి పోస్టులు ఏమో క్లియర్ చేసింది. మొత్తము 5 గ్యారంటీలు ఏవైతున్నాయో పెన్షన్లతో సహా మొత్తం ఎవరెవరికి ఎన్ని వేలో వాళ్ళు ప్రకటించిన ఆయన కూడా జీవోతో సహా ఇచ్చేసింది. నువ్వు ఎందుకు చేయలేదు ఇప్పుడు దాకా? నువ్వు ఎందుకు అమలు చేయట్లేదు? అంటే నువ్వు చేతగానే ముఖ్యమంత్రివా? నీకు నైపుణ్యత లేదా నీ ముఖ్యమంత్రికి?
మరి పిల్లలు విద్యార్థులకు నైపుణ్యత అంటున్నావు కదా, మరి నీకు నైపుణ్యత లేదా? నైపుణ్యత లేని అయితే ఇవన్నీ ముందు ఎందుకు చర్చ చేయలేదు?
ఓకే.
మేధావులతో ఎందుకు మాట్లాడలేదు? ఎంత బడ్జెట్ వస్తుంది, ఎన్ని హామీలు ఇవ్వచ్చు, ఎన్ని అమలు చేయొచ్చు అని ఎందుకు ఆలోచన చేయలేదు? మరి ఆలోచన నీలాగా చంద్రబాబు నాయుడు ఎట్టిస్తా ఇవ్వగలుగుతాడు? ఇవాళ లోటు బడ్జెట్ అని చెప్తున్నావు కదా, అది అక్కడ లోటు బడ్జెట్ కదా. ఇంకా అక్కడ నాణ్యమైన విద్య వచ్చింది, అక్కడ నాణ్యమైన ఉద్యోగాలు వచ్చినాయి, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ వచ్చింది. అక్కడ ఇవాళ భారతదేశంలోనే నంబర్ 1 స్థాయిలో ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అక్కడ వచ్చింది. మరి ఇక్కడ లేరు. మరి ఇవాళ మీ గత 10 ఏళ్ల ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు నువ్వు ఇంకా అద్భుతంగా చేస్తానన్నావు కదా, నీకు మరి ఏమి 100 రోజుల పరిపాలన అద్భుతమైన ఫలితాలు ఏమి?
విద్యాశాఖ మంత్రి కూడా లేదు సార్, అకాడమీ కూడా ప్రారంభమైంది.
విద్యాశాఖ మంత్రి లేడు, అకాడమిక్ ప్రారంభంలో విద్యాశాఖ మంత్రి లేడు. ఇవాళ నీకు కనీసం మరి కోదండరామరెడ్డిని మంత్రి చేస్తాను ఎందుకు చేయలేదు ఇప్పటిదాకా? మంత్రి కోసమే కదా కోదండరామరెడ్డి ఇవాళ మొత్తం ఆ ప్రభుత్వం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పులని కడుపులో పెట్టుకుంటాడు. నీ స్వార్థం కోసమే కదా. ఏం నీ స్వార్థం కానప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడతలేవు? ఎందుకు నిరుద్యోగ పక్షాన మాట్లాడుతున్నావు కోదండరామరెడ్డి? ఎందుకు మాట్లాడుతున్నావు రియాజ్? ఎందుకు మాట్లాడుతున్నావు బల్మూరి వెంకట్? ఇవాళ నీటి గురించి అంత పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారే, సంతోషమే. కానీ ఇవాళ మన దగ్గర ఈ పరీక్ష విధానాలు, ఈ పరీక్షలు ఎంట్రన్స్ విధానాలు, ఇవాళ మీరు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయమని మాట్లాడట్లేదు? ఎందుకు నిరుద్యోగులు రోడ్ల మీద వేలాది మంది వస్తుంటే నువ్వు వాళ్ళు ఏమంటున్నావు? ఇవాళ బఫులు వాళ్ళని మాట్లాడుతున్నావు, ఇవాళ వాళ్ళకి ఏమైనా పని లేదు, నాణ్యత లేదని మాట్లాడుతున్నావు. అంటే ఇవాళ మీ ఎన్నికలప్పుడు నాణ్యత ఉంది, వాళ్ళు గ్రామాలలో బస్సులు వేసుకుని యాత్ర చేసి నేను అధికారం వాళ్ళకి నైపుణ్యత ఉన్నది. కానీ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఏమన్నప్పుడు నాణ్యత లేదా వాళ్ళకి? బస్సులు వల్ల వాళ్ళు టైం వేస్ట్ వల్ల ఇవాళ ఖచ్చితంగా ఎవరైతే ఎట్లయితే గద్దె దింపారో కేసీఆర్ అట్లనే గద్దె దింపే రోజు వస్తుంది రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డితో పాటు ఈ ప్రభుత్వం ముందుకు సాగుతానైతే నేను అనుకోవడం లేదు.
ఈ ప్రభుత్వం ముందు సాగుతుందా సార్? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిని కూడా చేర్పించుకుంటున్నారు.
ఎందుకంటే ఇవాళ ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు నువ్వే అన్నావు కదా, అసలు రాళ్ళతో కొట్టండి అన్నావు. కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ లో పోయిన ఎమ్మెల్యేలు అందరూ రాళ్ళతో కొట్టాలి. మరి ఇప్పుడు నువ్వు నిన్నే దేంతో కొట్టాలి? మరి దీన్ని నిన్నే దేంతో కొట్టాలి మరి? మరి వాళ్ళని ఇంట్లో తీసుకుంటున్నావు నువ్వు. వాళ్ళన్నా 2/3 మెజారిటీ ఒకటేసారి జంప్ చేశారు.
అవును.
ఒకటేసారి 2/3 మెజారిటీ చట్టం ప్రకారంగా జరిగింది. అది చట్టం ప్రకారంగా విలీనం జరిగింది. అది ఒక రకం చెప్పాలంటే అది తెలుగుదేశం పార్టీ అయినా అది కాంగ్రెస్ పార్టీ అయినా చట్టపరమైన విలీనం. చట్టపరమైన విలీనము పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారం అది చెల్లుతుంది.
అవును.
కానీ నీకు చట్ట వ్యతిరేకం కదా. మరి 2/3 మెజారిటీ ఒక్కటే ఎన్నికల ముందు చెప్పినా కదా మొత్తం దింపేస్తున్నారు, అందరూ వచ్చేస్తున్నారు. మరి ఇప్పుడు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేస్తే ఒక ముఖ్యమంత్రి పోయి వాళ్ళ చుట్టూ పోలీసులు తిరుగుతున్న ఐదుగురు వచ్చారు.
అవును.
అవునా కదా?
అవును.
అది కూడా ప్రలోభాలు ఇస్తే, అది కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ కొడుకులకు ఇస్తా, లేకపోతే నీకు ఇస్తా, ఈ కాంట్రాక్ట్లు ఇస్తా, అది ఇస్తా, ఇవి ఇస్తా అంటేనే ఇవాళ ఆకాస్త నీకు ఒక ఐదుగురు వచ్చి జాయిన్ అయ్యారు.
అవును. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి
కానీ ఒకేసారి జంప్ అవుతారు, మొత్తం కొలాప్స్ అయిపోతుంది అన్నావు కదా.
అవును.
మరి ఇది ఎందుకు కాలేదు ఇప్పటిదాకా? అయినా కూడా ఐదుగురు ఎట్లా చెప్పి చేసుకుంటారు? వాళ్ళు రాజీనామా చేయలేదు కదా. ఆ పార్టీ మ్యాండేట్ ఇచ్చింది కదా, ఆ పార్టీలో ప్రజలు కూడా ఆ పార్టీ తరఫున మ్యాండేట్ ఇచ్చిన వాళ్ళు రాజీనామా చేయకుండా నీ పార్టీని ఎట్లా తీసుకున్నావు నువ్వు?
చిత్తశుద్ధి వాళ్ళకుంటే వాళ్ళు రాజీనామా చేసి రావాలి కదా.
ఈ కేసులో సుప్రీంకోర్టుకు బీఆర్ఎస్ వెళ్తే వాళ్ళకు అనుకూల ఫలితాలు వస్తాయి.
100% వస్తాయి. ఎందుకంటే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఏ పార్టీ నేత అయినా రాజీనామా చేయక 2/3 మెజార్టీ కనుక విలీనమైతే సుప్రీంకోర్టు కూడా ఏం చేయలేదు.
ఓకే.
కానీ 5గురు మాత్రమే, 39లో 5గురు పోయినరు, 38 అనుకుందాం, ఒకరు బై ఎలక్షన్ ఓడిపోయారు కాబట్టి 38లో 5గురు పోతే 2/3 మెజార్టీ కాదు కదా.
అవును. కాదు కాదు.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు వీళ్ళకి అనుకూలమైన తీర్పు వస్తుంది, హైకోర్టు కూడా వీళ్ళకి అనుకూలంగా వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి ఇవాళ వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ సుప్రీంకోర్టు పోయి రేపు అనుకూలమైన తీర్పు వస్తే పరిస్థితులు డిఫరెంట్ గా ఉంటాయి. నిజంగానే నువ్వు అంత అద్భుతమైన పరిపాలన చేస్తే నువ్వు 12 సీట్లు వస్తాను ఎంపీలు, 14, 12 14 వస్తాయి నువ్వు, మరి ఎన్ని సీట్లకి ఎంత పడిపోయినావు?
అవును అవును.
నువ్వు టీఆర్ఎస్ ఒక్క సీట్ రాలేదు అంటున్నావు కదా, కరెక్ట్. టీఆర్ఎస్ ఒక్క సీట్ రాలేదు, ప్రజలు వ్యతిరేకించారు. మరి నిన్ను అధికారంలో ఉన్నా నువ్వే నిన్ను 8 సీట్లకే పరిమితం చేశాడు. 8 ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీకి 8 ఎంపీలు ఎట్లా వస్తాయండి?
అవును అవును అవును.
నువ్వు సహకరించకపోతే, నువ్వు సహకారం లేకపోతే బీజేపీకి అన్ని సీట్లు వచ్చే అవకాశం లేదు.
అవును
వాళ్ళు బీఆర్ఎస్ సహకరిస్తే బీఆర్ఎస్ అస్సలే రాకపోతే మొత్తం కాంగ్రెస్ రాకుండా అన్ని బీజేపీకి రావాలి కదా.
అవును
16కు 16 బీజేపీకి రావాలి, 8 తప్ప, అవును కదా.
అవును
మరి బీజేపీకి 8, నీకు 8, 8 ఎట్లా పోయినాయి అంటే ఎవరు కుమ్మక్కైనట్టు?
అవును.
అంటే బీఆర్ఎస్ మీద పూర్తి వ్యతిరేకంగా వచ్చింది అనేది స్పష్టంగా నీకు అర్థమైంది. మ్యాండేట్ నీకు వాళ్ళ వ్యతిరేకంగా ఎమ్మెల్యేలలో పోయింది, కోల్పోయింది అధికారం. ఎంపీలు అనేది వాళ్ళు ఆశ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పక్కన పెడితే ఇవాళ మీకు మీ 16 సీట్లలో మీరు 12 అట్లీస్ట్ 14 వస్తాయన్నారు కదా, 14 సీట్లు వస్తాయి మాకన్నారు. మరి 8 సీట్లకి ఎట్లా పడిపోయింది? కాబట్టి
మీకు ఈ 6 నెలల పరిపాలన చూసిన తర్వాత మీరు ఒక ప్రొఫెసర్ గా అనేక మంది విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దిలు, అనేక రాజకీయ పార్టీలను చూసి మీరు కూడా రాజకీయ ప్రయాణంలో చాలా మందిని చూస్తా ఉన్నారు. ఎలా అనిపిస్తుంది సార్ కేవలం 6 నెలలే, 180 రోజులు?
6 నెలల పరిపాలన, నేనేమంటానంటే 6 నెలల పరిపాలన ఎట్లా ఉందంటే ఒక రెడ్డి ఆధిపత్యాన్ని, అంటే 10 ఏళ్ల పరిపాలన వెలమ ఆధిపత్యాన్ని ఎట్లయితే కేసీఆర్ కొనసాగించింది అనడానికి 10 ఏళ్ళు పట్టింది.
అవును.
కానీ 6 నెలలలోనే తన కులాధిపత్యాన్ని ఎట్లా కొనసాగిస్తుండో ఇవాళ మీకు కార్పొరేషన్ ఎన్నికల విషయం, ఎమ్మెల్యే ఎన్నికల విషయం, ఎంపీ ఎన్నికల విషయం, కార్పొరేషన్లలో కూడా నువ్వు 56 పోస్టులు నింపితే 46 దగ్గర దగ్గర రెడ్లకే ఇచ్చేసినావు నువ్వు. అంటే నువ్వు ఒక సామాజిక వర్గానికి ఏదైతే నువ్వు తెలంగాణ తెచ్చుకోలేదమ్మా, కొట్లాడింది, 1200 మంది త్యాగం చేసింది. నువ్వు ఎలా పోతే రెడ్డికినా మొత్తం ఆ అధికారాన్ని అప్పచెప్పి అధికారాన్ని చెప్పేసింది. అసలు తెలంగాణకు నీకు ఉద్యమానికి సంబంధమే లేదు, నీకు సంబంధం కూడా లేదు.
అవును. మీకు అమరవీరుల స్తూపాన్ని గన్ పార్క్ దగ్గర ముట్టుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి సార్?
అదే మీరేమంటే ఏ తెలంగాణ ప్రజలైతే ఇవాళ అధికారాన్ని సంపాదించుకున్నారో వాళ్ళందరూ అమరవీరులకు ఆత్మ ఘోషిస్తారండి. ఇట్లాంటి వాళ్ళంతా కూడా సమైక్యవాదులంతా వచ్చి వాళ్ళ చేరితే మనం కేసీఆర్ తిట్టినాం, తెలంగాణ కోసం కొట్లాడిన కేసీఆర్ ని సమైక్యవాదులు వచ్చి చేరితే కడియం శ్రీహరి చేరినా, దయాకర్రావు చేరినా, మిగతా వాళ్ళని చేర్చుకున్నప్పుడు మనమే తిట్టినాం కేసీఆర్ ని.
అవును.
మరి అదే ఇప్పుడు నువ్వు సమైక్యవాదివి, నువ్వు ఆ తెలంగాణ ఉద్యమంతో నీకు సంబంధమే లేదు. అట్లాంటి వ్యక్తి మీద ముఖ్యమంత్రి అయినావు, నువ్వు ఎవరు తీసుకోవాలి? తెలంగాణ ఉద్యమంలో ఎవరు సీరియస్ గా పనిచేసిన తీసుకోవాలి. కానీ మొన్న జూన్ 2 ఎవరు పిలిచినారు?
తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళు ఎందుకు పిలిచినావు?
అవును.
తెలంగాణ ఉద్యమంలో సీరియస్ గా పరిచయం మొలక ఎందుకు పిలవలేదు? నన్ను ఎందుకు పిలవలేదు? తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన దిలీప్ను, దిలీప్ మీ పార్టీలో చేయలేదు కదా దిలీప్, ఆయన ఎందుకు పిలవలేదు? ఇట్లా తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే సీరియస్ గా పనిచేసి తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళు వాళ్ళు ఎవరిని ఎందుకు పిలవలేదు? కోదండరామ్ రెడ్డి తెలియదా? వీళ్ళంతా ఎవరు తెలియదా? మా ఇంటి పక్క మూడే లేదా మీది మూడో వాడాలి కదా ఉండేది.
అవును.
మరి ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి ఉద్యమాన్ని బలపరిచింది ఎవరు తెలియదు తెలంగాణ ఆయనకు? కనీసం ఇన్విటేషన్, నువ్వు సన్మాన శాలువ అయిపోయినా పర్వాలేదు, ఇన్విటేషన్ ఇచ్చే సోయి కూడా నీకు లేదా? అంటే నువ్వు ఆయన నీకు అప్పచెప్పిందని చెప్పిండు, తెలంగాణ గారు చూసుకుంటారు, తెలంగాణ ఉద్యమకారులు లిస్ట్ అని తయారు చేస్తారు అన్నారు. మరి సరే కోదండరామ్ రెడ్డికి ఏమైంది? సో ఎక్కడ పోయింది? అంటే ఇవాళ మీ రెడ్డి సామాజిక వర్గం ముఖ్యమంత్రి అయితే అన్ని మాఫీ అయిపోతాయా? ఇది ఎవరు మీకు కనబడదా?
మీరు చాలా సుదీర్ఘంగా కూడా కొన్ని పూర్తి స్థాయిలో కూడా అన్ని రీసెర్చ్ చేస్తారు. ఇక్కడ 6 నెలలలో భువనగిరిలో లాకప్ డెత్ అయింది సార్.
ఎస్
దాని తర్వాత ఇద్దరు భువనగిరిలో చిన్నారులు ఆత్మహత్య అయింది అని చెప్పిన వాళ్ళ తల్లిదండ్రులు పండ్ల ఘటనే, ఆటో డ్రైవర్లు చనిపోయారు, బస్సులలో కొట్లాట చూసినాం, తాగునీరు సాగునీరు కష్టాలు చూసినాం, కరెంటు కోతలు చూసినాం, అడిగితే కేసులు పెట్టిన ధర, ప్రశ్నిస్తే తన్నులాట,
ఎస్ ఎస్ క్రైస్తవుల మీద దాదాపుగా ఒక 100కు పైగా దాడులు జరిగాయి.
దాడులు జరిగినాయి
ఒకరు చచ్చిపోయారు, ఒకరు చంపేసిండ్రు.
చాలా మట్టికి. ఈ వరుస దాడులు, మరో పక్కన ఇప్పటికే నిరుద్యోగుల ఆందోళన, ఇంకో పక్కన ఎవరైనా ప్రశ్నిస్తే కేసు, ఆఖరికి ట్విట్టర్ లో ఎవరైనా పెట్టిన పోస్ట్ ను షేర్ చేస్తే కూడా కేసు జర్నలిస్టుల మీద.
ఎస్, అదే నేను ఏమంటానంటే ఇప్పుడు నువ్వు ఇంత నియంత్రణతో పోయి ప్రజా పరిపాలన వచ్చిందని చెప్పేసి ఊరికి అక్కడ గేటు అది ఏమంటే దాన్ని ఫెన్సింగ్ తీసేస్తే ఆ ప్రజా పరిపాలన వచ్చేట.
ఎట్లా చూస్తారు ఈ పని? అది ఆల్రెడీ కిరణ్ కుమార్ రెడ్డి సమయంలో ఉన్నది,
కిరణ్ కుమార్ రెడ్డి
అంటే దాని హైట్ పెంచింది.
పెంచారు, అది ఉన్నది, దాన్ని పెంచి పెంచి వాడు తీసేసినావు. లోపల వెళ్ళేటప్పుడు అయితే సేమ్ ప్రొసీజర్ కదా.
సేమ్ ప్రొసెసర్.
మరి అయితే రోడ్డు మీద ఒక్క ఫెన్సింగ్ తీసేస్తే మొత్తం ప్రజా పరిపాలన వచ్చినట్ట, స్వతంత్రం వచ్చినట్ట, స్వేచ్ఛ ఉందట. అది ఎక్కడ ఉందండి స్వేచ్ఛ? మాట్లాడితే అరెస్టులు, ఎవరైనా మాట్లాడితే నిందలేయడము. గతంలో ఆయన 10 ఏళ్ళు పట్టచ్చు, నీకంటే 6 ఏళ్ళు పట్టింది కదా.
వాళ్ళైనా లాస్ట్ 1 ఇయర్ వీళ్ళ స్టార్టింగ్ నుంచి ఇదే పని సార్.
వాళ్ళకి 10 నువ్వు స్టార్టింగ్ నుండి ఇదే పని కదా, ఎక్కడ జర్నలిస్టే స్వేచ్ఛ లేదు.
అంటే దీంట్లో రేవంత్ రెడ్డికి ఒక భయం ఉంది అనుకోవచ్చా? ఎందుకంటే ప్రశ్నించే గొంతుకల వల్లనే ప్రభుత్వాలు ఏర్పడి, అది మేధావులైనా జర్నలిస్టులైనా ఎవరైనా కూడా, మళ్ళీ వీళ్ళ వల్లనే నా గద్దె దిగుతుందేమో అన్న భయంతోనే ఇట్లా చేస్తున్నాను.
ఎస్, అవునండి. మరి ఎట్లయినా ఇప్పుడు ఆయన భయపడకపోతే ఆయనకేమి, ఆయన నిజంగా అన్ని మేలు చేస్తే ఎందుకు భయపడాలండి? ఎందుకు అరెస్ట్ చేయాలి? ఇప్పుడు విద్యార్థులు పిలవాలి, వీళ్ళు ఇంతమంది నిరుద్యోగులు ఇన్నిసార్లు అపాయింట్మెంట్ అడుగుతున్నారు, ఎందుకు చేయట్లేదు మీరు?
మీ దగ్గరికి ఇప్పుడు చాలా వరకు నిరుద్యోగులు వచ్చే ఉంటుంది కదా.
చాలా ఇది ఇప్పుడు చూడండి, నిన్న కాక నిన్న వచ్చారు వాళ్ళంతా, వాళ్ళు ఇన్ని డిమాండ్లతో వాళ్ళ మనకు వినతి పత్రం ఇచ్చారు. చూడండి వాళ్ళ డిమాండ్, ఇంకా ఇన్ని డిమాండ్లు ఉన్నాయి వాళ్ళవి. మరి నువ్వు దాంట్లో ఏమేం చెప్పినావు? నువ్వు ప్రతి ఎగ్జామ్ కు చదువు ఇస్తా అన్నావు, గ్రూప్ 1 పెంచుతా అన్నావు, గ్రూప్ 2 గ్రూప్ 3 పెంచుతా అన్నావు, తర్వాత ఎగ్జామ్ కు ఎగ్జామ్ కు మధ్యలో గ్యాప్ ఇస్తానన్నావు. కానీ 20 పెట్టినావు, ప్రిలిమ్స్ గ్రూప్ 1 జూన్ 9 పెట్టినావు, హెచ్డబ్ల్యూలో జూన్ 24 పెట్టినావు, డిఓ జూన్ 30 పెట్టినావు, డిఎస్సి జూలై 17 పెట్టినావు, మళ్ళీ గ్రూప్ 2 ఆగస్టు 7, 8 పెట్టినావు, మళ్ళీ గ్రూప్ 1 మెయిన్స్ అక్టోబర్ 21 పెట్టినావు, సరే గ్రూప్ 2 నవంబర్ 17, 18 పెట్టినావు.
9 పెట్టండి. అవును.
మరి ఇప్పుడు గ్యాప్ ఎక్కడ ఉందండి వాళ్ళకి చదువుకోవడానికి?
లేదు.
అందరూ నిరుద్యోగులకు 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు దీంట్లో ఒక్కొక్క ఎగ్జామ్ రాయాలంటే ఆ 2 నెలల్లో ఫినిష్ అయిపోతే అప్పటి ఇచ్చే ఉద్యోగాలు 5,000 6,000 మొత్తం కలిపితే 6,000 ఉద్యోగాలు ఇస్తాను.
2 నెలల్లో ఫినిష్ అయిపోయారు. మొత్తం కలుపుతున్నాయి 40 లక్షల మంది.
ఇచ్చే ఉద్యోగాలు 6,000, ఆ 6,000 కూడా కాదు, 5,600.
ఓకే.
ఆ 5,600 ఉద్యోగాలకు నువ్వు 30-40 లక్షల మంది నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి జాబ్ అయిపోతే వాళ్ళు ఏ రకంగా ప్రిపేర్ అవుతారు? నువ్వు ఇచ్చిన హామీలే కదా ఇవన్నీ.
అవును.
మీరు వచ్చి ఇచ్చిన హామీలో మీరే తీసుకుంటే వాళ్ళందరికీ బస్సు యాత్రలు చేసేసి ఊరూరా తిప్పి వాళ్ళని అన్నామలు చేసి వాడుకొని జాగ తెలంగాణ జాగర తెలంగాణ అంటే మీకు 10 వస్తే ఆగోర తెలంగాణ, 10 వస్తే ఆగోర తెలంగాణ.
తెలంగాణ, ఉద్యోగ జేఏసీ.
అందుకు అరే గత 15 ఏళ్ళలో కొట్లాడినాం మేము, ఏ పదవి ఆశించలే, అర్థమైందా?
అవును, వాస్తవం.
ఏ పదవి ఆశించలే, తెలంగాణ కోసం కొట్లాడినాం, ఇవాళ కూడా కొట్లాడుతున్నాం. పదవులు అనేది శాస్త్రం కాదు మనుషులకు.
మీకు అడగకుండా పదవులు ఆఫర్ చేసిన రోజులు ఉన్నాయి కదా.
నాకు అడగకుండా పదవులు ఆఫర్ చేసిన రోజులు ఉన్నాయి.
కానీ వీళ్ళు అట్లా కాదు, పదవి కోసం కనెక్ట్ అయిపోయారు కదా.
పదవి కోసమే ఉద్యమం, పదవి కోసమే జాగో తెలంగాణ, పదవులు వస్తే ఆగో తెలంగాణ. అరే ఇదేం పద్ధతి అండి, నాకు అర్థం కాలే. మళ్ళీ ఇట్లాంటి తెలంగాణ ఉద్యమకారుల వల్ల ఏం జరుగుతుంది చెప్పండి? ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది? అందుకే నేనేమంటున్నా, ఇవాళ 93% ఉన్న విద్యార్థులారా, ముఖ్యంగా నేను ఈ 7% అగ్రకుల గురించి మాట్లాడుతున్నాను, అగ్రకుల పేదల గురించి కూడా మాట్లాడదలుచుకున్నా.
ఓకే.
అరే మీరంతా ఎవరికో 6% లేని వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు, 5% లేని వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు.
అవును.
అరే మీరెందుకు ముఖ్యమంత్రి కావద్దు అబ్బాయి? మీరు ఎందుకు ఎన్నికలు పోటీ చేయకూడదు? మీరు ఎందుకు రాజకీయ నిర్ణయం తీసుకోకూడదు అని చెప్పేసి నేను విద్యార్థిని అడుగుతున్నా. మీరు 15-6 వేల ఉద్యోగాలు 30-40 లక్షల మందికి ఏమొస్తాయన్నా?
అవును.
మీరు రాజకీయాలు తీసుకోండి. సర్పంచులు మొత్తం 14,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయి.
అవును.
14,000 గ్రామ పంచాయతీలు 14,000 మంది వస్తారు కదా మీరు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఆ తర్వాత ఇంకా రకరకాల పోస్టులు ఉన్నాయి. తక్కువ దాంట్లో కోఆపరేటివ్ అది ఇది అన్ని కలిపి కొన్ని వేల మంది లక్షల పోస్టులు అవుతాయి, రాజకీయ పోస్టులు.
అవును. అవును.
అప్పుడు 5-6 వేల ఉద్యోగాల కోసం కొట్లాడింది. మీరు ఒక రాజకీయ నిర్ణయం తీసుకుంటే అస్సాంలో జరిగినట్టుగా
ఏం చెప్తారు సార్ ఈ చర్చా వేదిక ద్వారా రేవంత్ రెడ్డి ఫైనల్ గా?
నేను ఒకటే చెప్పాల్సుకున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే, ఇవాళ గౌరవప్రదంగా మీరు ప్రజా పరిపాలన అన్నారు ఒకటి, రెండవది సామాజిక న్యాయం అన్నారు, మూడవది సమన్యాయం అన్నారు. అంటే ఇవి చాలా కీలకమైన అంశాలు. ఈ మూడు కూడా ఎక్కడ కూడా ఏదంటే రాజ్యాంగంలో పొందుపరిచిన సమన్యాయము, సామాజిక న్యాయము, సమన్యాయము, ప్రజా పరిపాలన, ఈ మూడు అంశాలు కూడా ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో మీరు స్వేచ్ఛ, సమానత్వము, సమరత్వం కూడుకున్న స్వేచ్ఛ, పరిపాలన అనే దాన్ని మీరు ఒకే చెప్పారు. ఇప్పటిదాకా దొరలు నియంతృత్వం అన్నావు, అంతకంటే దుర్మార్గంగా మరి రెడ్డి ఆధిపత్యాన్ని లేదంటే నీ పటేల్ ఆధిపత్యాన్ని చూపెడుతున్నావు.
అవును.
అంతకంటే దుర్మార్గంగా అంత ఆయన ఆ 10 ఏళ్ళు పట్టింది పాపం అంత ఇదో తీసుకురావడానికి, నియంతృత్వ విధానాలు అమలు చేయడానికి. ఇవాళ 6 నెలలలోనే అంతకంటే దుర్మార్గమైన పరిపాలనను అందిస్తున్నావు. ఇవాళ సమాజం చాలా విధానం ఎక్కడుందండి నాకు అర్థం కాలే. ఇవాళ కులగణన పేరు మీద రాజకీయ డ్రామాలు ఆడినావు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే గతంలో కేసీఆర్ సకల జనుల సంబంధ కుటుంబ సర్వే ఉంది కదా, అది ఉంది కదా రిపోర్ట్ మీ దగ్గర, ఆ రిపోర్ట్ ప్రభుత్వం కదా, ప్రభుత్వం సేకరించిన రిపోర్ట్ మీద అక్కడ జనాభా ఎంత ఉందో స్పష్టంగా ఉంది.
అవును.
నువ్వు ఇమీడియట్ చట్టం చేయ, దాని మీద మీ అసెంబ్లీ తీర్మానం చేయి, చట్టం చేసి కులాల వారంగా ఎంత జనాభా ఉందో వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ దీనికి సపరేట్ సర్వే అట.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఓట్లను బట్టి ఓట్లను బట్టి ఎవరైనా సర్వే అవుతుందండి? నాకు అర్థం కాదు.
చేస్తా అంత పెద్ద నైపుణ్యం ఉన్నది సార్, అంత పెద్ద నైపుణ్యం.
ఏం నైపుణ్యం అది కాదండి. ఓట్లు 50% కూడా ఓట్ బ్యాంక్ పడతలేదు ఇప్పుడు, 51% కూడా ఓట్ బ్యాంక్ పడతలేదు, 50% పడతలేదు.
అవును, పట్టలేదు.
50% పడని ఓట్లన్నీ ఎట్లా జనాభా లెక్క చేసుకుంటారు?
నిరుద్యోగులకు లేని నైపుణ్యం అంతా ఉంది.
ఎట్లా ఏమైపోయింది మనకు అది? అంటే ఆల్రెడీ సమగ్ర కుటుంబ సర్వే ఉన్నాగా దాని మీద బేస్ చేసుకుని నువ్వు ఆ అసెంబ్లీ తీర్మానాలు చేసి చట్టం చేసి ఆ ఇమీడియట్ రిజర్వేషన్ పెంచాలి. కానీ నువ్వు దానికి మళ్ళీ ఎన్నికల ఎలక్షన్ల దాన్ని చేస్తా అంటే ఎవరిని మోసం చేయడానికి?
అవును.
అది కోర్టు నిలబడుతుందా?
అవును, నిలబడదు అది.
కాదు, రేపు కోర్టు నిలబడుతుందా? చాలా చేస్తే ఇప్పుడే అంటే వాళ్ళు కుటుంబ సర్వే చేస్తున్నాయి బీహార్ లో హైకోర్టు కొట్టేసిందండి. 50% సీఎం మీరు అయితే కట్టుబడి లేవని చెప్పి ఇవాళ అక్క అంత పెద్ద సర్వే 2 ఏళ్ళు పట్టిన సర్వేనే ఎక్కువ లేదు, దివాణం లేదు అక్కడ. దానికి ఇప్పుడు నువ్వు మళ్ళీ దానికి సర్వే చేసి దానికి ఒక కథ చేసారు. మరి లోకల్ బాడీ ఎన్నికల్లో మరి 42% వాళ్ళు అడుగుతున్నప్పుడు ఇప్పుడు మరి దాన్ని ఎప్పుడు పెంచుతావు, ఎట్లా పెంచుతావు? లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ దగ్గర అవకాశం రావాలి కదా. ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళు ఇవ్వలేరు, ఎమ్మెల్యే ఇవ్వలేరు, అంటే లోకల్ బాడీలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి కదా అవకాశం. ఇది అట్లా ఇవ్వకుండా ఎన్నికలు పోవాలని చూస్తున్నారు. అంటే మోసం చేయడం కదా.
అవును.
ఇవాళ కులగణన పేరు మీద మోసం జరిగింది, జరగబోతున్నది. బీసీలారా మేలుకోనండి, ఎస్సీ ఎస్టీలారా మీరు జనాభా ప్రకారంగా రిజర్వేషన్లు వేస్తారు, డిక్లరేషన్ ఇచ్చారు వాళ్ళు.
అవును.
డిక్లరేషన్ ఏమైంది? వాళ్ళకి జనాభా పరంగా వాళ్ళకి ఎందుకు నువ్వు రిజర్వేషన్ పెంచలేదు? ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ ఇస్తానన్నావు, ఏమైంది రేవంత్ రెడ్డి గారు? అది ఎందుకు నువ్వు అమలు చేయలేదు? ఇవాళ జాబ్లు 2 లక్షల పైగా నేను ఎందుకైతే నింపుతానన్నావు, ఎందుకు ఇంతవరకు నోటిఫికేషన్ ఇవ్వలేదు? ఎందుకు నువ్వు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు? ఇవాళ నిరుద్యోగుల పొట్టగొడుతూ నిరుద్యోగులను ఇవాళ బజార్లపై వేసి వాళ్ళు అన్యాయం చేస్తున్న వాళ్ళు ఊరికే ఊరుకోరు, ఖచ్చితంగా నిలదీస్తారు. ఖచ్చితంగా పేదలకు ఇవాళ నువ్వు పెన్షన్ ఇస్తా పెంచుతానన్నావు, కళ్యాణ లక్ష్మికి బంగారం ఇస్తానన్నావు, అదనంగా తులం బంగారం ఇస్తానన్నావు, రుణమాఫీ రైతుల రుణమాఫీ చేస్తాను, ఇవాళ రైతు బంధు, రైతు వ్యవసాయ కూలీలకు ఇస్తాను.
తులం బంగారం అన్ని అన్ని క్వశ్చన్ మార్కే. అవును, 12.
అసలు 12,000 మరి వ్యవసాయ కూలీలు వ్యవసాయ ఎక్కడ
కౌలు రైతులకు
కౌలు రైతులకు 10,000 ఇస్తా అన్నావు కదా, రైతులకే దిక్కులు లేదు, కౌలు రైతులు నాకు ఇవ్వలేదు సమస్య.
రైతులకే దిక్కు లేదు.
సో కాబట్టి ఇవన్నీ కూడా మోసపు హామీలు మాత్రమే, అధికారాన్ని సంపాదించుకునే హామీలు మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఈ అధికారాన్ని కోసం అనేక రకాల అబద్ధపు హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డిని ఇవాళ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే ఆర్జనీయులు మురళి, ప్రొఫెసర్ కోదండరామ్, మీరు అనేక ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని మాట్లాడేది కదా, ఇదే నా ప్రజాస్వామ్యం అంటే.
సామాజిక
సామాజిక తెలంగాణ గురించి మాట్లాడేది కదా, ఇదే నా సామాజిక తెలంగాణ అంటే, ఇదే నా సమన్వయం అంటే. సమన్వయం అంటే ఓన్లీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలలో మాత్రమే బడ్జెట్ ఇవ్వడమా సమన్వయం అంటే? లేకపోతే అందరికీ ఇవాళ అంతమందిని గెలిపించారండి. ఎక్కడ ఖమ్మం జిల్లా పొంగులేటి దాంట్లో అట్లా అంతమంది నల్గొండలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళు
నల్గొండ, వరంగల్, ఖమ్మం, జగదీష్ రెడ్డి తప్ప మూడు జిల్లాలు మళ్ళీ.
టూరిజం చేశారు. వాళ్ళకి ఎంత బడ్జెట్ ఇస్తున్నావు, వాళ్ళకి ఎంత బడ్జెట్ ఇస్తున్నావు, వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఇస్తున్నావు? తీసుకొచ్చి ఇక్కడ డిప్యూటీ సీఎం తీసుకుంటున్నాడు, ఆయన తీసుకుంటున్నాడు, ముఖ్యమంత్రి తీసుకుంటున్నాడు. అంటే ఒక కోడంగల్ ముఖ్యమంత్రి లేకపోతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. సో కాబట్టి ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ప్రాథమిక హక్కుగా రాజ్యాంగం కల్పించింది. ప్రశ్నించే గొంతుకలుగా మాత్రమే తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది.
Right,
నీళ్ల నిధుల నియామకాలు ఇవాళ ఖచ్చితంగా అమలు చేయాల్సిందే, చేయకపోతే నిలదీస్తాం, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, ప్రశ్నించే గొంతుకలందరం తిరిగి ఏకం చేస్తాం, నిరుద్యోగ పక్షాన, బాధితుల పక్షాన నిలబడి కొట్లాడతాం, సామాజిక ప్రజాస్వామిక తెలంగాణను సాధిస్తాం.
thank you sir, thank you very much. మా తరఫున చిన్నగా ఏంటంటే మీరు భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ ప్రాంత 40 లక్షల నిరుద్యోగులు ఈ ప్రజల పక్షాన పోరాటం చేయాలని మేమైతే మా యొక్క విజ్ఞప్తి.
Thank you, thank you.
చూసారు కదా, ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారిని పోరాటానికైతే నాంది పలికిండు. ఒకటే మాట చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఓ మేధావి వర్గం వల్ల మోసపోయిల్లు నిరుద్యోగులు. ఇప్పుడు పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి పరిపాలనలో అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కూడా అన్యాయం అయింది. కనీసం 3 పూటలా తినలేని పరిస్థితులు దాపరిస్తున్నాయి. రాజకీయం పరిపాలన చూస్తే అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మరొకసారి పోరాటం చేయాల్సిందే అంటూ కూడా పిలుపునిస్తున్న సందర్భం.